అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోన 2024లో టీడీపీ పార్టీ అనేది ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే మంత్రివర్గ సభ్యులు కూడా 24 మంది ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మంత్రివర్గంలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారన్నది స్పష్టతనైతే ఇవ్వలేదు. ప్రస్తుతం అయితే ఎవరికి ఏ శాఖ కేటాయించారనేది మనం ఒకసారి సుదీర్ఘంగా చర్చించుకుందాం. అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖ, సహకారం, మార్కెటింగ్ శాఖలో కేటాయించడం జరిగింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ శాఖ, పర్యావరణ శాఖ అనేది కేటాయించడం జరిగింది. కొల్లు రవీంద్ర గనుల, జియాలజీ, ఎక్సైజ్ శాఖ అనేది ఈయన కేటాయించడం జరిగింది. పయ్యవుల కేశవ్ ఆర్థిక శాఖ కేటాయించారు. మహమ్మద్ ఫరూక్ మైనారిటీ సంక్షేమం ఈయనకి కేటాయించారు. అలాగే గుమ్మడ సంధ్యారాణి మహిళా శిశు గిరిజన సంక్షేమ శాఖ కేటాయించారు. వంగలపూడి అనిత హోంశాఖ కేటాయించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అయితే హోంశాఖ కూడా మహిళలకే కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా మహిళలకే ప్రాధాన్యత ఇచ్చారు హోంశాఖ విషయంలో. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ ధర్మాదాయ శాఖ, కొలుసు పార్థసారథి హౌసింగ్ సమాచార శాఖ, నారా లోకేష్ IT మానవ వనరుల శాఖ, విద్యాశాఖ, సత్యకుమార్ వైద్య విద్య ఆరోగ్య శాఖ, నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ, పాటి రవికుమార్ విద్యుత్ శాఖ, నారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ, డోలాబాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ జనార్దన్ రెడ్డి రోడ్ల భవనాల శాఖ, టీజీ భరత్ పరిశ్రమల వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ. చూడు, పరిశ్రమల విషయంలో అయితే టీజీ భరత్ అయితే మంచి సదవకాశం కల్పించింది. కర్నూలు జిల్లాలో పూర్తిగా పరిశ్రమలు తీసుకొచ్చి, ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలోన పరిశ్రమలు తీసుకొచ్చి ఆ పరిశ్రమలతోన ఇక్కడ వలసలు నివారించేదానికి పాటుపడతారని మనం ఆశిద్దాం. అలాగే కందుల దుర్గేష్ టూరిజం సినిమాటోగ్రఫీ శాఖ, సవిత బీసీ వెల్ఫేర్ శాఖ, రామ్ ప్రసాద్ రెడ్డి రవాణా శాఖ, వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ, నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ. ఇలా 24 మందికి మంత్రివర్గంలో చోటు చిక్కిన వ్యక్తులకి ఇక్కడ వాళ్ళకి శాఖలు కేటాయించడం జరిగింది. కొత్తగా మంత్రివర్గంలో చోటు దక్కిన కొత్త వ్యక్తులకి సీనియారిటీకి, అలాగే ఇప్పుడు ఈ మంత్రివర్గంలో ఉన్న వ్యక్తులు మన రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెంచుకొని, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనకు వాళ్లకు కేటాయించిన శాఖలకు న్యాయం చేకూరుస్తారని మనం ఆశిద్దాం.